కృష్ణయ్యని కలవడానికి వచ్చాను. చాలా హ్యాపీనెస్ వచ్చింది, చాలా సంతోషం వచ్చింది. టైం చాలా తక్కువ ఉండే, ఎక్కువ టైం ఉంటే బాగుండు అనిపించింది. అంటే చాలాసేపు ఉన్నా కానీ ఇంకా నాకు సరిపోలే అనమాట. ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు, ఇంకా ఆనందాన్ని ఎక్కువ చేసుకుందు, ఇంకా సంతోషాన్ని ఎక్కువ చేస్తూ అనిపించింది. అంత ఆనందం వేసింది అనమాట. ఎంత చూడండి అద్భుతం, ఎటు చూసినా ఒక అద్భుతం. ఎంతటి హ్యాపీనెస్ అంటే అంతటి హ్యాపీనెస్. మరి ఇదంతా ఏంటి ఎక్కడ అనుకుంటుర్రా? మనకందరికీ కూడా చాలా దగ్గరలో ఉన్న శిల్పారామం అన్నమాట. ఎంత దగ్గరుంది చూడండి. మనకి పిల్లలకి సెలవులు వస్తున్నాయి కనుక తప్పకుండా పిల్లల్ని తీసుకొస్తారని నేను వీడియో ముందే పెడుతున్నాను. మీకు ప్రతి దృశ్యాన్ని మీరు చూస్తారు. ఇక్కడ ప్రతిదీ కూడా ఒక అద్భుతమనే మనం చెప్పుకోవచ్చు. ఎన్నోసార్లు చూస్తాం మనం, చాలాసార్లు వస్తాము, అయినా కూడా మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా ఉత్సాహం ఎక్కువైతుందే కనుక తగ్గిపోదు, ఏ చూసాంలే అనిపించదు, అంత అద్భుతం అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. చూడండి ఒక్కొక్క దృశ్యాలను, ఆ ఇళ్ళని చూడండి, ఆ పచ్చదనం చూడండి, ప్రతిదీ కూడా చాలా చక్కగా అంటే చక్కగా ఉంది. ఎంతటి ఆనందం అంటే అగో చూడండి, మీరు చూస్తున్నారు ఆనందంతో ఆల్రెడీ నేను <laughs> నృత్యం చేస్తున్నాను. ఇంకా ఏకంగా కృష్ణయ్య దగ్గర ఒక పాటే వేసుకున్నాను అన్నమాట, ఒక సాంగ్. అంతటి నాకు చాలా ఆనందం వేస్తుంది. ఎంత అయినా కూడా మనం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే చూడండి ఆ హౌజులు చూడండి, ఆ ఇండ్లు, మన పురాతన ఇండ్లు, గుడిస, గుడిసెలో కుల వృత్తులు. ఇక్కడికి వచ్చామంటే ప్రతి వృత్తిదారులు ఏ విధంగా వృత్తి అంటే వారి వారి కుల వృత్తి ఎలా ఉంటుందో ఈ జనరేషన్ పిల్లలకి మనం కళ్ళ కట్టినట్టు చూపించాలి. అందుకని చాలా ఇక్కడ మనం ఏం అద్భుతం అని చెప్పుకోవచ్చు. అన్ మనకి ఇప్పుడు పురాతనగా ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఈ జనరేషన్ పిల్లలకి చాలా చక్కగా తెలుస్తుంది. మళ్ళీ మనం పార్క్కి వెళ్తే ఎట్లుంటాయో అక్కడ అన్ని రకాల పక్షులు. నాకైతే ఇక ఎంత ఆనందం వేసిందో మాటల్లో అస్సలు చెప్పలేము. ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది అన్నమాట. చాలా చక్కగా చక్కగా ఉంది. ఏంటంటే ప్రతి ఏ మనకు మన పెద్దవాళ్ళు మనం చూడని కూడా ఇక్కడ మనకి కళ్ళగట్టినట్టు చూపించిండ్రు. వాళ్ళని చూస్తే నేనైతే అస్సలు మనం ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏకంగా వాళ్ళు నివాసం ఉంటున్నారేమో అనిపిస్తుంది ఆ ఇళ్ళలో, అట్లా అంత అద్భుతంగా అనిపిస్తుంది అన్నట్టు. అంత కండ్లకు కట్టినట్టు ఆ దృశ్యాలను ఎట్లా చూపించారంటే చాలా చక్కగా చూపించారు. చూడండి మన రాజులు రాణులు, అప్పటి వాళ్ళు అందరూ శ్రీకృష్ణుడిని చూడండి ఎంత అందంగా చూపించారు. ఇక చూడండి మట్టి కుండలు, పురాతన అంటే మన వెనకటి వాళ్ళే అప్పుడు వాళ్ళు ఎట్లా వాడిర్రు ఎలా ఉన్నారు అనేది. ఇంకా నాకైతే కృష్ణయ్య చాలా చాలా ఇష్టం కనుక ఇంకా నా మనసంతా మొత్తం ఎక్కువ టైం కృష్ణుడితోనే కృష్ణయ్య దగ్గరే ఉన్నానన్నమాట. చాలా చక్కటి ఆనందాన్ని అయితే వచ్చింది, ఆనందం వచ్చింది. ఆ గ్రీనరీ చూస్తేనైతే అక్కడ దూరం నుండి చూడండి మీరు, దగ్గరకు వస్తుంది చూడండి రాధాకృష్ణులు ఎంత అద్భుతంగా ఉన్నారు. అది చక్కగా పిల్లల్ని అయితే వెళ్ళడ వెళ్ళరు అంత దూరం, అది పైన ఉంది. నేను దూరం నుండి చూపిస్తున్నా మీకు. చాలా హ్యాపీనెస్ అసలు, ఎంతటి ఆనందం అంటే అంతటి ఆనందం. ఉన్నంతసేపు అయితే ఇంకా మాటల్లో చెప్పలేము, అంత చాలా సంతోషం వేసింది ఎటు చూసినా కూడా. ఎందుకంటే ఎటు చూసినా కూడా మనకి చూడాలనిపిస్తుంది ప్రదేశం అలా ఉంది, బోర్ కొట్టదనమాట అసలు. అబ్బా ఇంకా పోతే బాగుండు అనిపించదు, ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకని తప్పకుండా ఇక్కడ చూడండి ఎన్ని చీరలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు చీరలు దొంగిలించాడని గుర్తుగా అక్కడ చూడండి అన్ని చీరలు తీసుకొచ్చుకొని అక్కడ చెట్టు కింద వేసుకొని పైన నిలబడ్డట్టు చూపిస్తున్నారు మనకి. కింద చూడండి వాటర్లో స్నానం చేస్తున్నారు, అలా చూపించారు. అంటే మనకి పురాణాల్లో ఎలా ఉందో అలాంటి దృశ్యాలను ఇక్కడ ఉంచారన్నమాట. చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. ఎంత అంటే మనకి చూస్తుంటేనే మనకి హ్యాపీనెస్ వస్తుంది అన్నమాట. అందుకని మీకు ప్రతిదీ కూడా నేను చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఎలా అనేది. ఇక ఏంటంటే కొంచెం సమ్మర్ కనుక ఎండ ఉంటుంది కనుక ఈవినింగ్ అయితే బాగుంటుంది. ఇక్కడ మీరు చూడండి వెనకాల ఎన్ని ఉన్నాయి, చాలా దుకాణాలు కూడా ఉన్నాయి. అంటే మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అన్నీ వీటిని చూస్తేనే మనకి ఒక ఉత్సాహం వస్తుంది ఇక్కడ అమ్మేటి ప్రతిదీ చూస్తే. ఇంకా నాకు వీళ్ళని చూస్తేనైతే చాలా అద్భుతం. ఇప్పుడు ఎవరైనా చూసేవాళ్ళు స్టార్టింగ్ పోతే పిల్లలైతే చిన్నవాళ్ళు వీళ్ళంతా మనుషులేనా అనుకుంటారు. వాళ్ళ వాళ్ళని అంతా చిత్రీకరించారు. ఏ వృత్తి వారు ఆ వృత్తి చేసినట్టు చాలా నచ్చిందండి. ఎంత అద్భుతం అసలు, చాలా చక్కగా మనకి అంటే మన ముందు ఇప్పుడు చిన్నపిల్లలకి ఓహో ఇలా ఉండురు అని వాళ్ళకి కళ్ళ కట్టినట్టు అర్థమయ్యేలా ఇక్కడ చిత్రీకరించారు. ఇది అయితే చాలా ఏమంటారు హ్యాపీనెస్ ఇది ఎవరికైనా ఇచ్చేది. ఆ ముగ్గులు వేయడం కానీ ఆ గూనిళ్ళు కానీ అది చూడండి, కుల వృత్తులను ప్రతి వృత్తిని చూపించారు అక్కడ. ఇది అద్భుతమనే చెప్పుకోవచ్చు మనం ఏదైనా కూడా. అందుకే చెప్తున్నాను కదా, అక్కడికి పోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఎక్కడ నిలబడ్డా కూడా ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలన్నా మనం చూస్తే అదొక సంతోషం అనేది వస్తుంది అన్నట్టు. నేనే నేను చాలా తక్కువ టైం తీసుకున్నాను, కానీ ఎవరైనా ఇంకా నెక్స్ట్ మన నేను వెళ్ళేటప్పుడు కొంచెం ఎక్కువ టైం తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. చాలా తక్కువ అంటే తక్కువ టైం తీసుకున్నాను ఇప్పుడైతే నేను. ఈ హౌస్ అయితే నాకు చాలా నచ్చేసింది, ఎంత నచ్చిందో మాటలో చెప్పలేను అసలు, అంత నచ్చేసింది. ఈ హౌజులు అన్నీ నచ్చేసాయి. అందుకే అక్కడ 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 కొంచెం సేపు ఇక్కడ కూర్చున్నాను. ఇగో ఈ చెట్టు కిందనైతే ఏకంగా నేను టెన్ మినిట్స్ కూర్చున్నాను, దాదాపు పది నిమిషాలు కూర్చున్నాను ఇక్కడ. అంత హ్యాపీనెస్ ఇచ్చింది అనమాట.
నిజంగానే కానీ అది మనకి ఎప్పుడైనా మనం ఏదో ఏదో బిజీ బిజీ లైఫ్ ఇది. ఏంటంటే మనకి ఎప్పుడైనా వీకెండ్ వచ్చినా కూడా ఇలాంటి చోటుకి ఎప్పుడు వెళ్తారు? సమ్మరే ఎక్కువ ఎక్కువ వెళ్తారు. వట్టప్పుడు బిజీ బిజీ ఎప్పుడు వట్టప్పుడు వెళ్ళలేరు. అందుకని ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కనుక మనం పిల్లలతోనో ఫ్రెండ్స్తోనో ఇలా వెళ్తే సంతోషం చాలా వస్తుంది. ఇంకా నేను మనం చూడదగ్గ ఇంకా ఉన్నాయన్నమాట. ఇక చూడండి ఇక్కడ ఎంత చక్కగా అసలు ఎంత హ్యాపీనెస్ వాళ్ళు. అగో ఇది ఏంటిదంటారు, సంత మార్కెట్. మార్కెట్లో అన్నీ అమ్ముతున్నారు, కూరగాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, మనం సంక్రాంతికి చూస్తాము కదా గంగిరెద్దుతో, గంగిరెద్దును అలంకరించి మంచిగా మనకి అంటే సంక్రాంతి పండగకి ఎట్లా వస్తుందో అట్లా కళ్ళ కట్టినట్టు చూపించారు. చాలా చాలా సంతోషం వేసింది. ఎంత ప్రతిదీ ఏది చూసినా కూడా చూడడానికి మనకు టైం సరిపోదు కనుక సరిపోదు తప్ప మనం చూద్దామంటే చాలా ఉంటాయండి. మీరు మాత్రం తప్పకుండా మీ సమ్మర్ ఈ సమ్మర్లో మీరు ఒక్కసారైనా రండి. అట్లనే మీరు ప్రతిదీ కూడా కొంచెం టైం తీసుకొని చూడండి, ఎందుకంటే మనకు హ్యాపీనెస్ వస్తుంది కనుక. అట్నే మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే అద్భుతం అని చెప్పుకోవచ్చు అంటే టైం అనేది ఏర్పడదు, అస్సలు ఏర్పడదు టైం. ఎంత చెప్పుకున్నా తక్కువనే. నేనైతే ఇంకా నాకు అనిపించింది ఇంకొక వన్ అవర్ అట్లా ఉంటే బాగుండని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా, చాలా చక్కగా ఉన్నాయి అక్కడ. అంటే వాళ్ళంతా అద్భుతంగా డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ ఫ్యామిలీని చూడండి ఎంత చక్కగా వాళ్ళు మనకి పండగ కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు కదా. అంతటి చాలా నిజంగా గ్రేట్. ఇప్పుడున్న జనరేషన్ చాలా ఇవి ఇలా ఇలాంటి చోటు ఒక్కసారైనా చూస్తే వాళ్ళకి ఓ చాలా హ్యాపీనెస్ వస్తుంది. అందుకని మీరు తప్పకుండా ఇంకా తొందరలో హాలిడేస్ ఉన్నాయి కనుక రండి. ఇక నేనైతే చూడాలనేటి చాలా ఉన్నాయి. ఇంకా ఏమంటే షాపింగ్ చేయాలి, ఇందులో నేను షాపింగ్ చేయాలని చాలా అప్పటి నుండి అనుకుంటున్నాను. వీళ్ళని చూడండి, వీళ్ళని చూస్తే ఎంత బాగుంది చూడండి. వీళ్ళవి ప్రతిదీ ఏది చూసినా కూడా ఇలానే ఉండేవాళ్ళు మన పూర్వీకులు, అచ్చం ఇలానే ఉండేవాళ్ళు. అవి కళ్ళ గట్టినట్టు చూపిస్తున్నారు. చాలా నాకైతే అన్నిటికంటే ఏది ఏది చూసినా అది దాన్ని ఇంకా చూడాలనిపిస్తుంది. అందుకనే ప్రతి చోటుకి కూడా నేను వెళ్తున్నాను. ఇక్కడ చూడండి ప్రతిదీ ఎంత అంటే కళ్ళ కట్టినట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సేమ్ మనకి సిటీలో కూడా ఇదే మార్కెట్ వచ్చింది. అప్పుడు ఇలా ఇప్పుడు ఇలా అనేటట్టు చాలా చక్కగా అంటే చక్కగా ఉంది. దగ్గరనే ఉంది కదా ఎందుకులే అనుకోవద్దు, చాలా సంతోషం వస్తుందండి నిజంగా.
ఇగో ఇది చాలా నచ్చింది ఇక్కడ. ఏంటంటే ఇప్పటి పిల్లలకు ఈ ఇవన్నీ ఏవి కూడా తెలియదు అసలు, వాస్తవానికి ఏ ఒక్కటి కూడా తెలియదు. అందుకని తెలుసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. అంటే ఎలా తయారు చేసేవాళ్ళు విగ్రహాలను కానివ్వండి, ప్రతిదీ కూడా. ఇక మన ఎంట్రన్స్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు, చాలా చక్కగా ఉంది. ఆ చాటలు బట్టి చెరగడం, ఆ రోడ్లు చూడండి, ఆ రోడ్లు, ఆ ఇసిరి రౌతులు, ఆ పెద్దవాళ్ళు మంచాలు వేసుకొని కూర్చోవడం, ముచ్చట్లు వేయడం, అవ అవన్నీ చక్కగా ఉన్నాయి. చాలా చాలా చక్కగా ఉన్నాయని. ఏంటంటే మనం పల్లెకు పోతే ఎట్లుంటాయో అట్లనే ఉన్నాయి. ఇంకా మన పల్లెల్లో మనం చూడలే, ఇప్పుడైతే ఇంకా మనం చూడలే. మనకంటే ముందు ముందు తాతలు వాళ్ళు వాళ్ళు చూసినప్పుడు ఇట్లుండేనేమో బహుశా, ఇప్పుడైతే లేవు. మన పల్లెలు కూడా సిటీ లాగా అయిపోయినాయి కనుక ఇంకా చూడడానికి చాలా కనిపించడానికి తక్కువ కనిపిస్తాయి. అందుకని చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా లాస్ట్కి ఇప్పుడు ఇంకా లంచ్ చేయాలి, లంచ్ చేస్తాను. లంచ్ ఇక్కడ లంచ్ అయితే ఈ విధంగా పెట్టారు. ఫ్రెండ్స్, మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ తప్పకుండా